ఓవర్ నైట్ స్కోరు 3 వికెట్లతో 107 పరుగులతో నాలుగో రోజు ఆట ప్రారంభించిన బంగ్లాదేశ్ జట్టు 223 పరుగులకు ఆలౌట్ అయింది. మొమినుల్ హక్ 194 బంతులు ఆడి 17 ఫోర్లు ఒక సిక్సర్తో 107 పరుగులు చేసి నాటౌట్గా ఉన్నాడు. కెప్టెన్ నజ్ముల్ హుస్సేన్ షాంటో 31 పరుగులు చేయగా భారత జట్టులో జస్ప్రీత్ బుమ్రా 50 పరుగులు ఇచ్చి 3 వికెట్లు తీశాడు. మొహమ్మద్ సిరాజ్, రవిచంద్రన్ అశ్విన్, ఆకాష్ దీప్ చెరో 2 వికెట్లు తీశారు. ఆ తర్వాత బ్యాటింగ్ దిగిన team indua జట్టు విధ్వంసకర బ్యాటింగ్ ఆడింది. యశస్వి జైస్వాల్ 51 బంతుల్లో 12 ఫోర్లు 2 సిక్సర్లతో 72 పరుగులు చేయగా రోహిత్ శర్మ 11 బంతుల్లో 1 ఫోర్ 3 సిక్సర్లతో 23 పరుగులు చేశాడు. వీరిద్దరు విధ్వంసం ధాటికి భారత్ టెస్టు చరిత్రలో వేగంగా 3 ఓవర్లలో 50 పరుగులు చేసింది. 10 ఓవర్లలో 100 పరుగులు అందుకున్న జట్టుగా రికార్డులు నెలకొల్పింది. శుభ్మన్ గిల్ 36 బంతులు ఆడి 39 పరుగులు చేసి షకీబుల్ హసన్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. రిషబ్ పంత్ 11 బంతులు ఆడి 9 పరుగులు చేసి షకీబుల్ హసన్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. విరాట్ కోహ్లీ 35 బంతులు ఆడి 47 పరుగులు చేసి షకీబుల్ హసన్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. కేఎల్ రాహుల్ 43 బంతుల్లో 68 పరుగులు మెహదీ హసన్ మిర్జ్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. రవీంద్ర జడేజా 13 బంతులు ఆడి 8 పరుగులు చేసి మెహదీ హసన్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. రవిచంద్రన్ అశ్విన్ 4 బంతులు ఆడి 1 పరుగు చేసి షకీబుల్ హసన్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఆకాష్ దీప్ 5 బంతులు ఆడి 12 పరుగులు చేసి మెహదీ హసన్ మిర్జ్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. బంగ్లాదేశ్ బౌలర్లలో మెహదీ హసన్ మిర్జ్ 4 వికెట్లు పడగొట్టగా షకీబుల్ హసన్ 4 వికెట్లు తీశాడు. హసన్ మహమ్మద్ 1 వికెట్ తీశాడు. team indua తమ మొదటి ఇన్నింగ్స్లో 9 వికెట్ల నష్టానికి 285 పరుగులు చేసి డిక్లేర్ చేసింది. ఆ తర్వాత బ్యాటింగ్ దిగిన బంగ్లాదేశ్ జట్టు 11 ఓవర్లు ఆడి 2 వికెట్ల నష్టానికి 26 పరుగులు చేసింది. బంగ్లాదేశ్ బ్యాటింగ్లో జకీర్ హసన్ 10 పరుగులు చేసి రవిచంద్రన్ అశ్విన్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూ అవుట్ అయ్యాడు. హసన్ మహమ్మద్ 4 పరుగులు చేసి రవిచంద్రన్ అశ్విన్ బౌలింగ్లో క్లీన్ బౌల్డ్ అయ్యాడు. ఎస్ ఇస్లాం 40 బంతులు ఆడి 7 పరుగుల వద్ద, మోమినుల్ హక్ 2 బంతులు ఆడి 0 పరుగుల వద్ద నాటౌట్గా ఉన్నారు. బంగ్లాదేశ్ జట్టు ఇండియా కంటే 26 పరుగులు తక్కువగా ఉంది.